బైబుల్ సెలవిస్తుంది నీవు కన్నుల్ నీ కన్నులలో అహంకార దృష్టి ఉండకూడదు కంటిలో ఎప్పుడు అహంకార దృష్టి ఉంటుందో హృదయంలో గర్వం ఉంటుంది వీళ్ళిద్దరు బ్రదర్స్ వీళ్ళిద్దరు కవల పిల్లలు ఎవరెవరు అహంకారము కవల పిల్లలు అహంకారం కంటిలో ఉంటుంది గర్వము నోట్లో కాదు హృదయంలో ఉంటుంది ఎప్పుడు అహంకారం ఇట్లా చూస్తుంది ఏమంటారు పనికి ఏమనుకున్నాం నేనంటే అని గుడ్లు ఇంతవే కోడు గుడ్లు అవుతాయి దయచేసి నేను చాల్సింది అహంకార దృష్టి పనికి రాదు అప్పుడు వెంటనే దృష్టి అహంక దృష్టి లేక అహంకారం వస్తూనే హృదయం లేక గర్వం వచ్చి అంటుంది రే నేను తన్నంటే ఛార్జీ లేకుండా మీ ఊర్లో పోయి భయపడుతూ ఉంటాడు మేలు కదా ఆ ఒక తను దంతే బాగాలే దేవుని అంత గర్వంగా మాట్లాడుతూ ఉంటారు అస్సలు ఇమ్మానియల్ చర్చిలో నేను లేకపోతే షూటింగ్ తీసేది ఒడియా అంటాడు నేను లేకపోతే ఇంకా లేదది అసలు ఏమనుకుంటా ఉండారు నేను పొట్టిగా ఉన్నానని అనుకుంటా ఉండారా పొట్టిగా ఉన్నా నేను సిటికేస్తే మా బ్యాచ్ ఒకటి ఉంది అంత లేచేస్తారు పైకి ఊశకాకేది భవిష్య అంటాడు తగ్గు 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 ఇట్లా వాళ్ళని మంది చూసినామంటాడు దయచేసి గమనించాల్సింది దేవుని బిడ్డలు మన కళ్ళల్లో అహంకారం ఎప్పుడు వస్తుందో తెలుసా చాటున ఇతరులని గుర్చి మాట్లాడేటప్పుడు అహంకార దృష్టి ఎప్పుడు వస్తుంది అంటే చాటున సహోదరుని గుర్చి మాట్లాడినప్పుడు దయచేసి వినాలి ఎప్పుడు అట్లా మాట్లాడద్దు నీకు తెలియకుండా నీ కళ లేక అహంకార దృష్టి వస్తుంది నీకు తెలియకుండా నీ హృదయం లేక గర్వం వస్తుంది దయచేసి వినాలి నీ ఆ రీతిగా వస్తే అంతరంగ పురుషుడు ఎదగలేడు వీటి భూములు సంపాదించినాడు కార్లు సంపాదించినాడు బిల్డింగులు కట్టినాడు బంగారు కొన్నాడు ఈ వెళ్ళిపోయినాడు ఆ భూమి బంగారు భూ అన్నీ కూడా ఆడున్నాయి అవి ఏవి ఇతనికి సంబంధించినవి కాదు అంతరంగ పురుషునికి సంబంధించినవి కాదు ఆ లోపట్టున్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు ఇతని ఇతడు లాగా ఉండాలి ఇతడు ఎట్లా ఉండాలి కదలరా యేసు ప్రభువులాగా ఉండాలి ఇతడు అంటాడు అప్పుడు నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలా రా నా రండి అని ఇతడు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాడు అంటే ఏదేను లేకి వెళ్ళిపోతాడు సౌఖ్యం లేకి వెళ్ళిపోతాడు ఇతని అంతరాత్మ అంటే అంతరంగ పురుషుడు ఎదగకపోవటానికి గల కారణం ఒకటి చెప్పిన నా సహోదరుని ద్వేషించకూడదు నీ కంటిలోకి అహంకారం వస్తుంది నీ హృదయం గర్వం వస్తుంది అని చెప్పాను అదొకటేనా చాలా ఉన్నాయి మనకు అసూయ కూడా ఉంది మనకు ద్వేషం కూడా ఉంది మనము కొందరితో కలవం ఏమో పాపం ఇతనికి కరోనానో అతనికి కరోనానో ఈమెకి కరోనాను ఆమె కరోనానో మనకు తెలియదు వాళ్ళని చూసి మూతి ఇట్లా తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాం దయచేసి గమనించాలి దాన్నే అహంకార దృష్టి అంటారు దేవుని బిడ్డలు యేసు ప్రభు శరీరంలో మనము అవయవాలు యేసు ప్రభు శరీరంలో మనము అవయవాలు అవయవాలు అన్నీ వేరుగా ఉన్నాయి కాలు తలకాయ దగ్గరికి రమ్మంటే రాదు తలకాయ కాళ్ళ దగ్గరికి రమ్మంటే పోదు ఒకవేళ అట్లుంటే గనక రెండు కాళ్ళ మధ్యలో తలకాయ పడి ఉండేది పాపం రోజు తన్నిచ్చుకొని చచ్చేది అట్లా రాదు ఎక్కడుండాల్సిన అవయవం అక్కడే ఉంది అది చేయాల్సిన పనులు చేస్తూ ఉన్నాయి అదే రీతిగా దేవుడు సంఘంలో మనల్ని దేని కొరకుంచాడో అది చేస్తూ ఆ అవయవం తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటే యేసు ప్రభు శరీరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది కొంతమంది సంఘంలో ఎట్లుంటారంటే అసలు ఏమీ సంబంధం లేనట్టు బోధిస్తూ ఉంటే చెవిటి లేకపోతే ఈ పని చేయాలి ఆ పని చేయాలి అంటే అవిటి వాళ్ళలాగా ఆ నా కాలు బాగలేదు నేను మట్టి అట్లా మోసేది అని అవిటి వాళ్ళలాగా కొంతమంది ఈ రీతిగా సంబంధం లేకుండా ఉంటారు దేవుని బిడ్డలు బాగా గమనించాలి సంబంధం లేని ప్రతి బిడ్డ యేసు ప్రభు శరీరంలో అవయవము అవయవము కొంచెం గట్టిగా అవయవము కాదు మీరు అంగన్వాడీ టీచరు అనుకుంటే భాగ్యం అంగన్వాడీ టీచర్ నూరు గుడ్లు వస్తాయి మి నూరు గుడ్లు నూరు పిల్లలకు పెట్టాల నూరు గుడ్లు పెడతాది పాపం ఒక గుడ్డు పగిలిపోయింది సంపద ఆ నూ గుడ్డు పగిలిపోయింది అని ఒక పిల్లని పెట్టకపోతే కేసు రాసి పడేస్తారు కొనైనా గుడ్డు పెట్టాల్సిందే నా కూతురు బలహీనంగా ఉందని చెప్పి పవిత్రకి రోజు రెండు గుడ్లు పెట్టి రెండు పిల్లలకి ఇవ్వలేదనుకో కేసు ముదిరిపోతుంది ముదిరిపోయి భాగ్యం మాకు నోటీస్ వస్తుంది చంద్రబాబు గారి దగ్గర నుండి నువ్వు గుడ్లు దొంగిలిస్తున్నావు కనుక నీ ఉద్యోగం ఊడబెరికేస్తాను అని కూతురు బలహీనంగా ఉన్నా వాల్సిన గుడ్లు ఇవ్వాలా పిల్లలకి ఇవ్వాల్సిన ఏమంటారు ఆ బెల్లం ఉంటాలు అవి అవి ఇవ్వాలా తర్వాత పిండి ఇవ్వాలా అన్నీ ఇచ్చి ఇక చూసుకోని ఉండాలి వాళ్ళు ఉంటే అది టీచర్ పని అంతేగాని వాళ్ళ ముందరు తినేసి ఏం రా అట్ట చూస్తావు అంటే ఏమీ లేదు మరుసటి వారం తాకీదొస్తారు నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అని దయచేసి వినా దేవుని పిల్లలు మీరు బాధ్యత కలిగి ఉండాలి సంఘం అంటే ఈ సంఘంలో నేను కూడా ఒక అవయవం ఈ సంఘం ఏసు ప్రభు శరీరం ఒక అవయవం దాని ధర్మాన్ని నిర్వర్తించినట్లుగా నేను కూడా నా ధర్మాన్ని నిర్వర్తించాలి ఎంతమందికి పాస్టర్ గారితో కలిసి మాట్లాడి నేను ఏం చేయాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు చెప్పండి పాస్టర్ గారిని కలిసి లేకుంటే ప్రశాంతను కలిసి లేకుంటే పాస్టర్ అమ్మగారిని కలిసి అమ్మ నేను ఏం చేయాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు చెప్పండి లేదు ఈరోజు ఉదయం ఒక తమ్ముడు ఫోన్ చేసి అన్నా ఈ ఊర్లో మీ మీ సంఘం లేకి చాలా మంది వస్తారు కదా అన్నాడు ఏమో నాయనా నాకు తెలీదు జనం వస్తారు కానీ యేస్ శరీరంలో అవయవాలు ఇంకా కొన్ని ఉన్నాయి చాలా అవిటిగా ఉంది సంఘం అందరూ యశప్రభు శరీరంలో అవయవాలుగా లేరు దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది నేను ఈ సంఘము క్రీస్తు శరీరం కాబట్టి ఆయన శరీరంలో అవయవంగా కొన్ని అవయవాలు చూడండి మందిరంలో స్థలం ఉన్న రావవి బయటపడి ఉంటాయి మందిరంలో స్థలం ఉంది అడుక్కున్న రావవి ఎందుకు అంటే అవి వెలివేయబడినవి దయచేసి గమనించాలి చాలామంది పరిస్థితి ఆ రీతిగా ఉంది కొంతమంది అంటారు నేను వస్తూ ఉన్నాను రెండేళ్ళ నుండి ఒకరోజు నేను మూతి చూడలేదంటే అంటారు కింద కూర్చుంటాను వెళ్ళిపోతాను కింద కూర్చొని వెళ్ళిపోతాను కొంతమంది బయట కూర్చుంటారు నిజంగా ఎంత అసహ్యం యేసు ప్రభు శరీరంలో నేను ఒక అవయవాన్ని అంటే ఇరుక్కొనైనా గిరుక్కొనైనా ఆయన మందిరంలో కూర్చోవాలి ఎక్కడ స్థలం దొరక్కపోతే కనీసం ఎక్కడో ఒక దగ్గర కూర్చోవాలి దేవుని పిల్లలు కొంతమంది కావాలనే బయట కూర్చుంటారు బ్రదర్స్ సిస్టర్స్ పిల్లల తల్లులు గురించి నేను మాట్లాడను ఆ బిడ్డలు బయట ఉంటే అది ఇబ్బంది లేదు ఏమీ లేకున్నా కొంతమంది బయట ఉంటారు నేను చెప్తాను మీరు మిమ్మల్ని మాట అనకూడదు యూస్లెస్ అంటే దేవునికే మాత్రము ఉపయోగపడరు మీరు యూస్లెస్ దేవునికే మాత్రం ఉపయోగపడరు ఒక్కరోజున ప్రభులు వారు ఈ మాన్యువల్ చర్చిలో ఉండే వాళ్ళందరినీ చాట్లేకి తీసుకొని తూర్పు పడతాడు అప్పుడు బయట ఉండే ఆత్మలు కింద ఉండే ఆత్మలు సంఘంలో ఉండే ఆత్మల్ని చాట్లకి తీసుకొని ట్రబుల్ వారు తూర్పు పారుపడితే ఈ బయట కింద అన్నీ దూరంగా వేయబడిపోతాయి బయట కింద ఉండేవన్నీ ఎక్కడ వేయబడిపోతాయి ఇప్పుడు ధాన్యము పండించినటువంటి రైతు వారు ఆ చెత్తనంత తీసుకొని లేక వేసుకొని మార్కెట్లోకి పోయి చెత్త ఎవరికి కావాలండి అంటాడా వానికి ఎరిబడ్డితేనే చెత్తంత దెబ్బలకేసి విత్తనాల్ని మంచిగా సంచిలో మూటగట్టి తీసుకెళ్ళి ధాన్యాగారంలో పెట్టుకుంటాడు రేట్ వచ్చినప్పుడు దాన్ని అమ్ముకుంటాడు నువ్వు గట్టి విత్తనముగా ప్రభు శరీరంలో ఒక మంచి అవయవముగా నీ ధర్మమును నువ్వు నిర్వర్తించే వ్యక్తిగా ఉండాలి కన్ను చూస్తూ ఉంటుంది ఎవరో చెప్పరు కంటికి చూడు నానే ఎక్కడో ఇట్లా సూది కుడుతూ కుడుతూ దారం అయిపోయి సూది పడిపోయింది రెండు కన్నులు చూస్తాయి సూది ఎక్కడా గుడ్లు ఇట్లు తెరిచి చూస్తాయి ఒక్కన్ను నేను చూడను నువ్వు చూసుకో అంటుదా లేదు కన్ను తన ధర్మాన్ని నిర్వర్తిస్తుంది ఎవరో పిలుస్తూ ఉన్నారు చెవి వెంటది ఎవరో పిలుస్తూ ఉన్నారు చూడు అదే ఎవరు నీళ్ళు గ్లాస్ ఇవ్వండి అడిగారు ఇంత పెద్ద మనిషి లేచి పోయి టమ్లతో నీళ్ళు తీసుకొని తాగండి అని ఇస్తుంది శరీరం అంతా పనిచేస్తుంది సంఘంలో ప్రతి వారు పని చేయాలి ప్రభువుకు ఉపయోగపడాలి లేని పక్షాన ఆ సంఘము ప్రయోజనం లేదు ఎందుకు నేను ఉపయోగపడలేకపోతున్నాను అంటే మీకు దుఃఖాన్ని కలిగించే మాట లేక బాధ కలిగించే మాట ఆత్మలో వర్ధిల్లా లేదు ఆత్మలో వర్ధిల్లడం ప్రారంభిస్తే అప్పుడు శరీరంలో యేసు ప్రభు శరీరంలో ఒక అవయవంగా నువ్వు చేర్చబడి ఆ శరీరము అభివృద్ధి కొరకు పడుతూ ఉంటావు నా మాటలు మీకు అర్థమవుతూ ఉన్నాయనుకుంటా హలే దేవుని బిటల్ మీరు ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఖాళీగా కూర్చుంటారు ఎన్ని సంవత్సరాలు దేవునికి ఉపయోగపడకుండా కూర్చుంటారు ఎన్ని సంవత్సరాలు ఆత్మలో ఎదుగుదల లేకుండా ఉంటారు ఎన్ని సంవత్సరాలు ఇతరుల మీద ద్వేషం ఇతరుల మీద పగ ఇతరులని చూస్తే అసహించుకోవడం ఇతరులని కూర్చి చెడుగా మాట్లాడడం ఓ గర్వము అహంకారము చాటున ఇతరులను దూషించడం ఈ దరిద్రపు కల్చర్ అంతా కూడా నీకు ఎలాగ అబ్్యాధి అంటే యేసు ప్రభు శరీరంలో నీవు అవయవానివి కాదు కాబట్టి అలాగ అవన్నీ అబ్బ్యాయి నా శరీరంలో ఒక అవయవాన్ని తీసివేశారు తీసివేసి అక్కడ పెడితే ఆ అవయవము ఒక్కరోజు రెండు రోజులు మూడో రోజు భయంకరమైన వాసన రావడం ప్రారంభిస్తుంది నాలుగు ఐదో రోజున పురుగులు అక్కడ ప్రారంభమవుతాయి దయచేసి వినాలి యేసు ప్రభు శరీరంలో నీవు అవయవంగా ఉండి నీ ధర్మాన్ని నిర్వర్తించకపోతే వేరు చేయబడ్డ అవయవం కుల్లిపోవడం పురుగులు పట్టడం అందరూ అసహించుకోవడం పరలోకం నిన్ను చూసి అసహించుకునే పరిస్థితి ఏర్పడుతుంది ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు దేవునికి ఉపయోగం లేకుండా మనం జీవిస్తాం దనార్థం ఏమిటంటే ఆత్మలో ఎదుగుదల లేక ఆయన అంటున్నాడు ప్రియుడా నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థన చేయుచున్నాను అన్ని విషయములలో సౌఖ్యమంటే ఏ దేనులోనికి ఏ దేనులోకి రావాలని ఏమ్రా నీళ్ళు గుళ్ళు అవి ఇవి యేసు ప్రభు దగ్గరికి రావడం దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది దేవుడు ఆత్మలు ఎదిగే బిడ్డల్ని విడిచిపెట్టాడు దేవుడు ఆత్మలు ఎదిగే బిడ్డల్ని తన దగ్గరికి చేర్చుకుంటాడు తన కౌగిల్లో ఉంచుకుంటాడు వారు అభివృద్ధి కొరకు వారు ప్రయాసపడాల్సిన పని లేదు ఆయనే వారిని అన్ని విషయాలలో అభివృద్ధి చేస్తూ ఉంటాడు నా మాటలు మీకు అర్థమయ్యాయనుకుంటాను